హాయ్ ఫ్రెండ్స్, అందరికీ గుడ్ మార్నింగ్ అండి. Welcome back to my channel Anjali fashion and creations అండి. మనము పండగ సీజన్లో ఎక్కువ బ్లౌజులు ఎలా స్టిచ్చింగ్ చేసుకోవాలనేది ఈ వీడియోలో చూపిస్తున్నాను. ఖచ్చితంగా ఈ టిప్స్ని పాటించారంటే మనకి ఎలాంటి ఒత్తిడి లేకుండా ఫెస్టివల్ సీజన్కి ఎక్కువ బ్లౌజులు అనేవి స్టిచ్చింగ్ చేసుకోవచ్చు. నేనైతే ఫస్ట్ వచ్చేసి అర్జెంట్ బ్లౌజులన్నీ ఏవేవి ఎప్పటికి ఇవ్వాలనేది ఒక టైం టేబుల్ లాగా ఒక బుక్లో రాసుకుంటాను. రాసుకున్న తర్వాత మనము టైం అనేది కేటాయించుకోవాలి. రోజుకి ఎన్ని బ్లౌజులు స్టిచ్చింగ్ చేసుకోవాలి, ఏ టయానికి ఏది అందివ్వాలి, హెమ్మింగ్కి వేరే వాళ్ళని పెట్టుకోవాలి. మనమంటే చేసుకుంటే మళ్ళీ బ్లౌజులు అందిలేము. మనము హెమ్మింగ్ కూడా వేరే వాళ్ళని పెట్టుకొని బ్లౌజులు ఓన్లీ మనము స్టిచ్చింగ్ చేసుకోవాలి. ఫస్ట్ వచ్చేసి లైనింగ్స్ క్లాత్ మొత్తము ఉతికి ఆరేసుకోవాలండి. ఆరబెట్టుకేసుకున్న తర్వాత మొత్తం నీట్గా ఐరన్ చేసి పెట్టుకొని తర్వాత బ్లౌజులు అనేవి ఫస్ట్ ఎవరు ఇవ్వాలి, పెద్ద సైజు వాళ్ళే ఫస్ట్ కుట్టుకున్నామంటే చిన్న సైజు వాళ్ళే కొద్దిగా హడావుడిగా కుట్టినా కానీ ఏమంత అనిపించదు. ఓకేనా ఫ్రెండ్స్, ఇలాంటి టిప్స్ కనుక పాటించారంటే మీరు ఎక్కువ బ్లౌజులు అనేవి స్టిచ్చింగ్ చేసుకోవచ్చు. చూశారు కదా ఎన్ని బ్లౌజులు స్టిచ్చింగ్ చేశానో. ఇంకా చాలా బ్లౌజులు వరకు తీసుకెళ్లారు. ఈ బ్లౌజులన్నీ వచ్చేసి మధ్యాహ్నం ఆఫ్టర్నూన్ కల్లా తీసుకెళ్తారు. అందుకని చెప్పేసి నేను ఈ వీడియో పెడుతున్నాను అనమాట. అన్నీ రౌండ్ నెక్కులు, పైపింగు ఇదంతా చూడండి ఎంత నీట్ ఫినిషింగ్ వచ్చిందో. ఇవన్నీ జారే క్లాతులు అయినా కానీ చాలా నీట్ ఫినిషింగ్ వచ్చింది. మనము ఎంత హడావుడిగా కుట్టినా కానీ మనకనేది ఫినిషింగ్ అనేది ఫైనల్ లుక్ కస్టమర్కి నచ్చే విధానంగా రావాలన్నమాట. చూడండి, మీరు ప్రతి ఒక్క బ్లౌజ్ గమనించినా కానీ పైపింగ్ కానీ చాలా బాగుంటుంది. లోడింగ్ పద్ధతిలోనే ఉంటుంది పైపింగ్ మొత్తం కూడాను. ఫస్ట్ లైనింగులు ఉన్నాయా లేవా చూసుకోవాలి. శారీస్కి ఫాళ్ళు ఉన్నాయా లేవా అని చూడాలి. ఇవన్నీ చూసుకున్న తర్వాత థ్రెడ్స్ అన్నీ ఏ మెటీరియల్ లేకపోయినా కానీ, ఏ కలర్ లైనింగ్ లేకపోయినా కానీ ఆ బ్లౌజ్ అనేది ఆగిపోతుంది. థ్రెడ్ అనేది లేకపోయినా కానీ ఆ బ్లౌజ్ అనేది ఆగిపోతుంది. ఇవన్నీ మనం ముందే చూసి ఫెస్టివల్ సీజన్లో ఇవన్నీ ముందే చూసి పెట్టుకోవాలి. థ్రెడ్స్, దారాలు, లైనింగ్స్, ఫాల్స్ ఇవన్నీ తెచ్చి పెట్టుకున్నామంటే మనకి టైం అనేది సేవ్ అవుతుంది. ప్రతి ఒక్కటి కూడాను ఏది లేకపోయినా కానీ మనకి బ్లౌజ్ కానీ శారీ ఫాల్ కానీ ఆగిపోతుంది. నేనైతే హెమ్మింగ్స్కి అయితే వేరే వాళ్ళకి ఇస్తాను. వేరే వాళ్ళకి ఇవ్వడం వల్లే నేను రోజుకొచ్చేసి ఇన్ని బ్లౌజులని టార్గెట్ పెట్టుకొని స్టిచ్చింగ్ చేస్తానన్నమాట. ఇది చూడండి, బుట్ట హ్యాండ్స్ పెట్టాను.
బుట్ట హ్యాండ్స్ పెట్టి పోట్లీ బటన్స్ పెట్టాను. ఓన్లీ టైలరింగ్ ఒక్కటే కాదు, శారీ బిజినెస్, ఫ్యాన్సీ ఐటమ్స్ కస్టమర్స్ వస్తూ ఉంటారు ఫెస్టివల్స్కి, వాళ్ళకు చూయించుకుంటానే ఈ బ్లౌజులన్నీ స్టిచ్చింగ్ చేశాను అనమాట. చూడండి, లోడింగ్ పద్ధతిలో పోట్లీ బటన్స్ అనేవి ఎంత నీట్ ఫినిషింగ్ అనేది వచ్చిందో బ్లౌజ్ వచ్చేసి. నడానికి కూడా పైపింగ్ వేశాను. మనకి ఫినిషింగ్ బాగుందంటే కస్టమర్ నుంచి రెస్పాన్స్ అనేది మంచిగా వస్తుంది. ఇలాంటి ఫెస్టివల్ సీజన్లోనే మంచి ఫినిషింగ్ ఇవ్వాలి, అప్పుడే మనకి కస్టమర్స్ పెరుగుతారు. మరి కొందరిని కూడా తీసుకొస్తారు. ఈ కస్టమర్ వెళ్ళి ఇంకో మరి కొందరు కస్టమర్ని కూడా తీసుకొస్తారు. ఎందుకంటే బ్లౌజ్ వచ్చేసి ఇంత నీట్ ఫినిషింగ్ ఉందనుకోండి, పలాని వాళ్ళు బాగా కుడతారని తీసుకొస్తారు కదా. అందుకనే మనము ఫెస్టివల్ సీజన్లో ఎక్కువగా మనం వర్క్ చేసుకోవాలి అంటే నీట్ ఫినిషింగ్ ఇవ్వాలి, వర్క్ కూడా ఎక్కువ చేసుకోవాలి. మనం కుట్టగలము అని నమ్మకంతో కస్టమర్స్ మన దగ్గరకు వస్తారు. కాబట్టి ఎక్కువ బ్లౌజులు స్టిచ్చింగ్ చేసుకోవాలంటే ముందు టైం అనేది మెయింటైన్ చేయాలి. ఇంట్లో పనులన్నీ పలానా టైం అని టార్గెట్ పెట్టుకొని ఇంట్లో పనులన్నీ పూర్తి చేసుకొని టిఫిన్లు కానీ వంటలు కానీ అన్నీ పూర్తి చేసుకున్న తర్వాత మనము టైలరింగ్ అనేది స్టార్ట్ చేయాలి. ఇది వచ్చేసి శారీలో పట్టు వచ్చేసి బుట్ట పెట్టాను. చూడండి ఎంత బాగుందో, పఫ్ హ్యాండ్స్ అనేవి చాలా బాగా వచ్చింది. చూసారు కదా ఎంత బాగా వచ్చిందో పఫ్ హ్యాండ్స్ అనేవి. ఇక్కడ చంక భాగం దగ్గర కూడా చూడండి, ఎక్కడ కూడా ముడత అనేది రాదు. ఎక్కడ చంక దగ్గర ముడత అనేది రాలేదు. చూసారు కదా, ఇలా పెట్టుకుంటే చాలా బాగుంది పఫ్ హ్యాండ్స్ వచ్చేసి. ఇలాంటి సింపుల్ డిజైన్స్ పెట్టుకున్నామంటే శారీ లుక్ అనేవి మారిపోతుంటాయి. ఇలా బుట్ట కానీ చూడండి, సింపుల్గానే పైపింగ్ వేసాను. పఫ్ అనేది చాలా నీట్గా వచ్చింది కాబట్టి చాలా బాగుంది బ్లౌజ్ వచ్చేసి. చాలా చాలా అంటే చాలా నీట్ ఫినిషింగ్ అనేది వచ్చింది. థ్రెడ్స్ పెట్టాను, హ్యాంగింగ్స్ క్లాత్ లేదు అందుకని నార్మల్గానే పెట్టాను అనమాట. ఇలాంటి చిన్న చిన్న సింపుల్ డిజైన్స్ పెట్టుకొని మనము శారీస్కి హైలైట్ చేసామంటే అప్పుడు కస్టమర్స్ అనేవాళ్ళు మనకు పెరుగుతారు పండుగ సీజన్లో. ఇది చూడండి, ఇది వచ్చేసి పలక నెక్ అనమాట. పలక నెక్కుకి ఇలా వేసాను. పలక నెక్కుకి ఇలా వీప్ ముక్క అంటారు దీన్ని, వీప్ ముక్క అనేది వేసాను. హ్యాండ్స్ వచ్చేసి ఫిష్ కటింగ్ హ్యాండ్స్, హ్యాండ్స్ వచ్చేసి ఫిష్ కటింగ్ హ్యాండ్స్ చాలా బాగుంటుంది. ఇది కూడా అంతా ప్లెయిన్ శారీనే, వైట్ ఫ్లవర్స్ వచ్చాయి అక్కడక్కడ. వాళ్ళు వచ్చేసి వైట్ వేయమన్నారు గోటు, అందుకని నేను వైట్ వేసాను అనమాట. చాలా బాగుంది చూసారా, సింపుల్ డిజైను, ఫిష్ కటింగ్ అనేది చాలా బాగుంటుంది. హ్యాండ్ వచ్చేసి ఇలా వస్తుంది.
చాలా బాగుంటుంది. ఇలా సింపుల్ శారీస్ కూడా మనము బ్లౌజులు సింపుల్ డిజైన్స్ పెట్టి కస్టమర్స్ని ఫిదా చేయాలి. అప్పుడే మనకి ఒకరు వచ్చే కస్టమర్స్ నలుగురు వస్తారనమాట. అలా మనము టైలరింగ్లో ఇంప్రూవ్మెంట్ అవ్వాలి. ఎక్కువగా పండగ సీజన్లోనే ఇంప్రూవ్మెంట్ అవ్వాలి. పండగ సీజన్లో మనం ఎంత కష్టపడితే అంత ఫలితం వస్తుందన్నమాట. ఆరోగ్యం కూడా చూసుకోవాలి, హెల్త్ చూసుకోవద్దా అని కూడా అనుకోవచ్చు. హెల్త్ చూసుకుంటూనే మనము వర్క్ అనేది చేసుకోవాలి. ఇది వచ్చేసి ఎంబ్రాయిడరీ బ్లౌజ్ అండి. ఇదిగోండి ఎంబ్రాయిడరీ బ్లౌజ్ చూసారు కదా, ఇది ఎంత బాగుందో. ఇది వచ్చేసి నైట్ 1ంటికి కుట్టాను అనమాట. నేను 1ంటికి 3 బ్లౌజులు కట్ చేశాను. 12:30కి 3 బ్లౌజులు కట్ చేశాను. 1:30 కల్లా ఇది అయిపోయింది. మిగతా 2 3:30 కల్లా అయిపోయాయి 3 బ్లౌజెస్ ఈరోజు. ఇలా మనము బ్లౌజులు ఫినిషింగ్ అనేవి నీట్ ఫినిషింగ్ ఇవ్వాలి. చూసారు కదా ఎన్ని బ్లౌజులు, ఇంకా చాలా తీసుకెళ్లారండి. ఇవన్నీ కూడా ఇప్పుడు ఈరోజు తీసుకెళ్తారు, రేపే కదా ఫెస్టివల్, అందుకని ఈరోజు తీసుకెళ్తారని చెప్పేసి నేను మీకు ఎలా స్టిచ్చింగ్ చేసుకోవాలి, ఎలా టిప్స్ పాటిస్తే మనం ఎక్కువ బ్లౌజులు కుట్టుకోగలం అనే దాని గురించి అయితే మీకు చెప్తున్నాను. ఇంకా చాలా బ్లౌజులు ఉన్నాయి నాకు స్టిచ్చింగ్ చేయాల్సినవి. ఫ్రాక్స్ ఉన్నాయి, ఫ్రాక్స్ ఇంకా ఉన్నాయి, అవన్నీ స్టిచ్చింగ్ చేయాలి. ఈరోజు ఇవన్నీ వెళ్ళిపోతాయి కాబట్టి వీటి గురించి అయితే వీడియో చేస్తున్నాను. ఇది వచ్చేసి 1 ఇయర్ పాపకి లంగా జాకెట్. బుట్ట చూడండి ఎంత బాగుందో, చాలా బాగుంది కదా. పఫ్ వచ్చేసి ఇది 1 ఇయర్ పాపకి అయితే లెహంగా జాకెట్. ఇదిగండి లెహంగా వచ్చేసి, ఇది వచ్చేసి లెహంగా. తక్కువ క్లాతే వచ్చింది, సింపుల్గా. వాళ్ళు బయట తెచ్చుకున్నారనమాట మెటీరియల్, అందుకనే తక్కువ క్లాత్ వచ్చింది. ఇది వచ్చేసి లెహంగా, ఇది వచ్చేసి బ్లౌజ్ అండి. బ్లౌజులన్నీ చూసి టిప్స్ అన్నీ తెలుసుకొని అలానే వెళ్ళిపోకండి, సబ్స్క్రైబ్ చేసుకోండి మన ఛానల్ని కొత్తగా చూస్తున్న వాటిలైతే. ఓకేనా ఫ్రెండ్స్, లైక్ చేయటం మాత్రం అస్సలు మర్చిపోకండి. బ్లౌజులన్నీ ఫినిషింగ్ ఎలా ఉన్నాయో మాత్రం కామెంట్ చేయటం కూడా మర్చిపోకండి. అందరికీ అడ్వాన్స్గా హ్యాపీ పొంగల్ అండి. మన ఛానల్ తరపున Anjali fashions and creations అండి. బాయ్ అండి. Thank you for watching video friends.